ఈ గీతము సాగర సంగమం చిత్రంలోనిది. లక్ష్మి భోగాల రామకృష్ణ పాడుతున్నాడు.
మౌనమేలనోయి మౌనమేలనోయి ఈ మరపురాని రేయి, ఇక మౌనమేలనోయి ఈ మరపురాని రేయి. ఎదలో వెన్నెల వెలిగే కన్నుల, ఎదలో వెన్నెల వెలిగే కన్నుల, తారాడే హాయిలో ఇక మౌనమేలనోయి ఈ మరపురాని రేయి.
పలికే పెదవి వణికింది ఎందుకో, వణికే పెదవి వెనకాల ఏమిటో.
కలిసే మనసులా విరిసే వయసులా, కలిసే మనసులా విరిసే వయసులా.
నీలి నీలి ఊసులు లేత గాలి భాషలు,
ఏమేమో అడిగినా ఇక మౌనమేలనోయి ఈ మరపురాని రేయి, ఇక మౌనమేలనోయి ఈ మరపురాని రేయి. హిమమే కురిసే చందమామ కౌగిట, సుమమే విరిసే వెన్నెలమ్మ వాకిట. హిమమే కురిసే చందమామ కౌగిట, సుమమే విరిసే వెన్నెలమ్మ వాకిట.
ఇది ఏడడుగుల వలపు మడుగుల, ఇది ఏడడుగుల వలపు మడుగుల.
కన్నె ఈడు ఉలుకులు కంటి పాప కబురులు,
ఎంతెంతో తెలిసిన మౌనమేలనోయి ఈ మరపురాని రేయి, ఇక మౌనమేలనోయి ఈ మరపురాని రేయి. ఎదలో వెన్నెల వెలిగే కన్నుల, ఎదలో వెన్నెల వెలిగే కన్నుల, తారాడే హాయిలో ఇక మౌనమేలనోయి ఈ మరపురాని రేయి.
హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ పాట నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. ఇంకేమన్నా పాట కావాలంటే కామెంట్ చేయండి, పాడి వినిపిస్తామండి. బాయ్ అండి.